ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః, సర్వగురుభ్యో నమః. పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు పత్రీజీ దంపతులకు నమస్కారం. పిఎస్ఎస్ఎం మాస్టర్లందరికీ కూడా నా యొక్క ఆశీర్వాదం. అందరూ ధ్యానం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. మనం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం, నెల్లూరు జిల్లా సంఘం. నేను గతంలో ఒక అరవై ఎపిసోడ్లు ఈ పిఎంసిలో చేసి ఉన్నాం. అట్లే నా అన్నీ కూడా ఇంకా ఇతర ఛానల్స్లో కూడా ఉన్నాయి. నాది Rajarajeswarananda ఛానల్ అని ఉంది. దాంట్లో కూడా కొన్ని ఈ యొక్క ధ్యానం, శ్వాస మీద ధ్యాస, వీటి వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు, ప్రాణాయామంతో కూడా ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, ధ్యానంతో ఆత్మజ్ఞానం ఎట్లా వస్తుంది అనేది అంతా మనం చెప్పున్నాం. దాదాపు నలభై ఐదు లక్షల మంది ఈ యొక్క నా ఎపిసోడ్లన్నీ చూశారు. అందరికీ ధన్యవాదాలు. శ్వాస మీద ధ్యాస అంటే మనం ఈ పిఎస్ఎస్ఎంలో కానీ లేదు బయట ప్రపంచవ్యాప్తంగా ఎంతమందో ధ్యానులు యోగులు ఉన్నారు. వీళ్ళందరూ ధ్యానం ఇక్కడ చేస్తే మనం ఇక్కడ శ్వాసను గమనించటం, ఆజ్ఞాచక్రంలో శ్వాసను గమనించండి. అంటే ఈ రెండు ముక్కుల్లో విడివిడిగా శ్వాస ఆడుతూ ఉంటుంది. రెండున్నర గంట రెండున్నర మారుతుంది. ఎడం ముక్కు చంద్రస్వరం, దీనికి మనసుకు సంబంధించింది. ఇది కోరికలు వ్యామోహాలు కలిగిస్తుంది. సూర్యస్వరం వల్ల లోపల శుద్ధి అవుతుంది శరీరం లోపల. శరీరాన్ని కాపాడేది సూర్యస్వరం. దీనివల్ల చంద్రస్వరం మాటలు పాటలు, ఈ సూర్యస్వరం వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఈ రెండు విడివిడిగా ఆడినందువల్ల అందరు జీవులు సంసారంలో బాహ్యంగా బాహ్యమైన విషయాలతో తాదాప్యం చెందుతూ పుట్టామా, పెరిగామా, పెళ్లి చేసుకున్నామా, సంపాదించామా అన్నట్టుగా మనం నడిచిపోతూ ఉంది. అనేక జన్మలు ఎత్తుతూ ఉన్నారు. ప్రతి జన్మలో కొంచెం జ్ఞానం పొందుతూ లాస్ట్కి ధ్యానంలోకి వస్తారు. కొన్ని జన్మలు పూజలు, కొన్ని జన్మలు స్తోత్రాలు, కొన్ని జన్మలు జపాలు, కొన్ని జన్మల్లో ధ్యానం, కొన్ని జన్మల్లో లయం. అంటే ఇది శ్వాస మీద ధ్యాస అనేది బ్రహ్మ విద్యలోకి తీసుకుపోతుంది. శ్వాస మీద ధ్యాస అంటే ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించితే, అంటే చంద్రస్వరం ఆడితే ఇది అపానం. సూర్యస్వరం ఆడితే ప్రాణం. ప్రాణ అపానాల్ని ఇక్కడ గమనించమంటాడు. అంటే భగవద్గీతలో కానీ మన ఉపనిషత్తుల్లో ఋషులంతా మనకి అనేక రహస్యాలు చెప్పున్నారు. ఇప్పుడు అంతా బాహ్యంగా ఈ కలియుగంలో బాహ్య విషయాలలో ఉన్నారు అందరూ. టీవీలు, సినిమాలు బాహ్యంగానే ఎక్కువ బయట ఏదో బిల్డింగ్లు కట్టుకుంటున్నాం, అపార్ట్మెంట్లు కట్టుకుంటున్నాం, పొలాలు చేస్తున్నాం, పంటలు పండిస్తున్నాం. బయట ఏదో మన నిత్య అవసరాలకి ఈ జీవితం సాగేదానికి పుట్టాము మనం. మనం పుట్టిందే కంప్యూటర్ చదివేదానికి, మనం పుట్టిందే ఈ లౌకిక వాంఛలు, లౌకిక విషయాలు, లౌకికమైన అని. ఎప్పుడు లౌకికంగా ఉండవో నీకు దుఃఖాలు వస్తాయి. లౌకికంలో ఏది పట్టుకున్నా మిగిలేది దుఃఖం. మనసు సుఖాన్ని కోరుకుంటుంది, ఇంద్రియ సుఖాలు కోరుకుంటుంది మనసు. అది బుద్ధి దాన్ని వారించి ఆత్మజ్ఞానం వైపు తిప్పాలి. బుద్ధి బుద్ధి గిరతే మనసుతోనే పోతుంది. మనసు ఏ పని చేస్తుంటే దాన్ని సలహా సంప్రదింపులు ఇస్తుంటుంది బుద్ధి. బుద్ధే బృహస్పతి, మనసే ఇంద్రుడు, మనసే బ్రహ్మ, ఈ మనసే శుక్రాచార్యుడు, చంద్రస్వరం. అందువల్ల ఈ శ్వాస వల్లనే నువ్వు జీవుడు అయ్యావు. భగవంతుడు పరమాణువుల రూపంలో విశ్వమంతా వ్యాపించున్నాడు. ఆ పరమాణువుని పరబ్రహ్మ అంటారు. బిందువు ఆయన. ఆ బిందువులు విశ్వమంతా వ్యాపించుండే చిక్కంగా బిందువులు, అదే పరబ్రహ్మ. ఆ బిందువే పరది పరమేశ్వరుల తల్లిదండ్రుల రూపంలో గర్భంలో పోయి ఈ శరీరం తయారైంది. ప్రతి ఒక్కరికి ఆ మొదట శివపార్వతులు ఆ తల్లిదండ్రుల రూపంలో సృష్టి జరిగింది ఈ శరీరం. దీంట్లో ఆ బిందువు ఉంది, బీజం ఉంది. బీజం అంటే వాటర్, బిందువు అంటే అగ్ని. ఈ శరీరంలో శివపార్వతులనే అగ్ని ఉంది, లక్ష్మీనారాయణులు అనే జలం ఉంది. ఈ రెండు మిశ్రమంతో ఈ శరీరం నడుస్తుంది. ఆ లక్ష్మీనారాయణలే చంద్రస్వరం, సూర్యస్వరం వచ్చి శివపార్వతులు. ఈ విధంగా ఈ శరీరంలో జీవుడు దేవుడు, లక్ష్మీనారాయణులు జీవుడు మనసు, శివపార్వతులు సూర్యస్వరం అగ్ని, ఈ రెండు ఉన్నాయి. ఈ దీన్ని ఎక్కువ జీవత్వం పెరిగితే, వాత పిత్త శ్లేషాలు పెరిగితే అజ్ఞానంతో బతుకుతాడు, కుంభకర్ణుడు అవుతాడు. అందువల్ల ఈ రెండు శ్వాసల్లో విడివిడిగా ఆడితే జీవుడుగా ఉండడం, రెండు స్వరాలు కలిపితే దేవుడు అవుతాడు, జ్ఞానం కలగద్ది. అదే శ్రీ విద్య. బ్రహ్మ విద్య అంటే ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేస్తే శ్వాస కిందకి ఆడేది తగ్గిపోతూ వచ్చి పైగా ఆడుతుంది, పరాలు ఆడితే పరబ్రహ్మ అయిపోతాడు. ఈ శ్వాస పూర్తిగా నిలబెట్టేస్తే అమృతోటి వరద్ది. ఈ కుండలిని శక్తి పైకి పోయి అమృతోటితే అది బ్రహ్మ విద్య. శ్వాస లయం అయిపోతే బ్రహ్మ విద్య. మళ్ళీ శ్రీ విద్య అంటే నీకై నువ్వే ఈ రెండు శ్వాసల్ని అన్ని కింద మూలాధారానికి ఆడియటం, నాభికి ఆడియటం. ఉదయం మూలాధారానికి ఆడియాల, మధ్యాహ్నం నాభికి కొంచెంసేపు ఒక గంట, సాయంత్రం ఆరుకి హృదయ కమలంలో ఒక అరగంట గంట, ఇంకా రాత్రి పండుకునేటప్పుడు ఆజ్ఞాచక్రం పెట్టి మనసు పెట్టి శ్వాసను గమనించు ఆడియాలి. అంటే శ్వాసను నువ్వు పట్టుకోవాలి. శ్రీ విద్యని శ్వాసని నువ్వు ఆడిస్తే శ్రీ విద్య, శ్వాసను లయం చేస్తే బ్రహ్మ విద్య, అంటే పరబ్రహ్మ స్థితి వస్తుంది. ఈ శ్వాసే జీవుడు, మన ఆత్మే దేవుడు. ఈ శ్వాసను అదుపు చేయాలా, శ్వాసని నువ్వు స్వాధీనం చేసుకోవాలా, ఈ శ్వాసను నీ చేతిలో పట్టుకోవాలి. అందువల్ల శ్వాస మీద ధ్యాస అంటే ఇది బ్రహ్మ విద్య కిందకు పోతుంది. నువ్వు ఆజ్ఞలో మనసు పెడితే కింద చక్రాలకి ఆడకపోతే త్రిపురాంతకుడు అవుతావు. త్రిపురాలు ఉన్నాయి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు. ఈ శ్వాస కిందకు ఆడుతుంటేనే నీలో సృష్టి స్థితులు జరుగుతుంది. మనకు కోరికలు పుట్టడమే బ్రహ్మ, అవి తీర్చుకోవటమే స్థితి. కోరికలు తీరినాక ఉండే స్థితే లయము. ఈ నిరంతరం ఉదయం ఆరు గంటలకు మూలాధారానికి, మధ్యాహ్నం కల్లా నాభికి వస్తుంది శ్వాస, సాయంత్రం ఎనిమిదికి హృదయ కమలంకి, రాత్రి ఐదుకి ఆజ్ఞాచక్రం, ఆరుకి సహస్రాలు, రాత్రి పది నాలుగు గంటల మధ్యలో రాత్రి కంఠానికి ఆడుతుంది. అప్పుడు నిద్రపోతాం మనం, మనసు జీవుడు. అంటే ఈ శ్వాస వల్ల కంఠానికి కింద ఐదు చక్రాల్లో ఒక్కొక్క ప్రక్రియ జరుగుతుంది, కొన్ని ఫలితాలు వస్తాయి, దైవికమైన శక్తులు, దైవత్వం అనేది వస్తుంది మన కంఠానికి కింద. ఐదు పంచభూతాలే పంచ తన్మాత్రలు, శబ్దస్పర్శ రూపరసగంధాదులు. మూలాధారం నుంచి మూలాధారంలో గణపతి ఉంటాడు, సిద్ధి బుద్ధి రెండు స్వరాలతో. ఆడ గమనిస్తే ఏ ఫలితం, అట్లా స్వాధిష్టానంలో శ్వాసను ఆడిస్తే ఏ ఫలితం. గమనించటం అంటే మనం దాన్ని దాంతో ఫాలో అవ్వాలి. మణిపూరకంలో మనసు పెడితే శ్వాసను ఆడకి గమనిస్తే ఏది, అట్లా ఈ హృదయ కమలం, కంఠం, ఈ ఐదు చక్రాలు ప్రకృతి. ఈ ప్రకృతిలో నువ్వు ఆడిస్తే నీ చేతిలో ఉంటుంది ప్రకృతి. దాన్ని వదిలేసి నువ్వు బయట మనసు కోరికలతో తిరుగుతుంటే నీ చేతిలో ఉండదు, నువ్వు వేరైపోతుండవు, నీ శక్తిని నువ్వు వాడుకోవటం లేదు, నీ చక్రాల్లో ఉండే పవర్ను నువ్వు వాడుకోవటం లేదు. ఆజ్ఞాచక్రం, సహస్రారం లయం, పరమాత్మగా మారిపోతావు. ఇవన్నీ వదిలిపోతాయి. ఈ పంచభూతాలకు సంబంధం లేకుండా నువ్వు పై స్థానానికి వెళ్ళిపోతావు. కంఠానికి కిందే ఈ పంచభూతాలు బయట ఉండేవి కూడా. అందువల్ల ఇప్పుడు మనం ఏడు చక్రాలలో ఏ శ్వాసను గమనిస్తే, ఈ ప్రాణాయామం చేస్తే అనులోమ వినులోమ సమస్వరం ఏ ఫలితాలు వస్తాయి అనేదాన్ని ఇప్పుడు మనం ప్రారంభం చేసి ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్కటి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఏడు ఎపిసోడ్లు చేస్తున్నాం. దాంట్లో మనం శ్రీరామ క్రియా ధ్యానం అని పెట్టాం. అంటే శ్వాసతో అరుణ క్రియ, శ్వాసతో, శ్వాస మీద ధ్యాస, అంటే శ్వాసతో ఉండు, నువ్వు శ్వాసను పట్టుకో, ఆ శ్వాసతో అరుణక్రియ. అరుణక్రియ అంటే తెలుపు ఎరుపు కలిస్తే అరుణకాంతి వస్తుంది. అది ఈ సూర్యచంద్రులు ఇద్దరు రెండు స్వరాలు, తెలుపు చంద్రస్వరం, ఇది ఎరుపు. ఈ రెండింటిని నువ్వు ఏ చక్రంలో గమనిస్తే అరుణకాంతి నీకు వస్తుంది నీ లోపల. ఆ చక్రంలో అరుణకాంతి వస్తే కమలం వికసిస్తుంది. ఇప్పుడు మనం ఆజ్ఞలో గమనిస్తే ఏమొస్తుంది, అది అందరికీ అనుభూతి. అంటే మొదట ధ్యానంలో కూర్చున్నప్పుడు శ్వాస ఆగదు, ఆడుతూ ఉంటుంది. ఆజ్ఞలో మనసు పెడితే ఈ శ్వాస ఆజ్ఞకు ఆడుతుంది. మీరు శ్వాసని ఆజ్ఞలో గమనిస్తూ ఉంటే లాస్ట్కి లయం అయిపోతుంది శ్వాస. నీ నీలో ఉండే శ్వాస ఆగిపోతుంది, కిందకు దిగదు. అప్పుడు నువ్వు త్రిపురాంతకుడు అయినట్టు, అంటే త్రిగుణాలకు అతీతం. శ్వాస కిందకు ఆడితే మనం ఏదో ఒక గుణంలో ఉంటాం, రజోగుణం, తమో గుణం, సత్వగుణం. కుంభకర్ణుడిగాన్నా ఉంటాం, రావణాసురుడిలాగాన్నా ఉంటాం, లేదా విభీషణులాగాన్నా ఉంటాం. మూడు గుణాలు ఉంటాయి కిందకు శ్వాస ఆడితే. ఇక్కడే ధ్యానం చేసి శ్వాస పైకే నడిపిస్తే కిందకు దిగకపోతే త్రిగుణాతీతుడు అయిపోతాడు. అంటే రాముడు, ఈశ్వరుడు, కృష్ణుడు, ఋషులందరూ కూడా త్రిగుణాతీతులే. అప్పుడు మనం ఒక్కొక్క చక్రంలో గమనించి ఇప్పుడు ఫస్ట్ ఆజ్ఞాచక్రం చెప్పుకుంటాం. ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేస్తే ఏం ఫలితాలు వస్తాయి, ఇది మనం ఈరోజు సబ్జెక్ట్. ఈ ఆజ్ఞాచక్రంలో శ్వాసను గమనిస్తే రెండు స్వరాలు ఉంటాయి. ఈ ఎడం ముక్కులో కుడి ముక్కులో జలము అగ్నితత్వంలో ఉంటుంది. ఇక్కడ ఫిల్టర్లు ఉంటాయి. ఎడం ముక్కులో పోతే చల్లటి గాలి పోతుంది లోపలికి, కూలింగ్ అవుతుంది. కుడి ముక్కులో ఆడితే ఇక్కడ ఒక ఫిల్టర్ ఉంటుంది, కండరం, దానికి తగలతా పోతే అగ్ని పుట్టద్ది. ఈ సూర్యచంద్రులు అనేది మనకి ఇక్కడ పరిపాలన చేస్తుంది ఈ శరీరాన్ని. బయట సూర్యచంద్రులు బ్రహ్మాండాన్ని పరిపాలన చేస్తుంది. ఈ పిండాండంలో సూర్యచంద్రులు. ఈ కంఠానికి కింద కౌలము, కులము అంటారు దీన్ని. కౌలు మతం అంటే ఈ శరీరాన్ని కులము అంటారు. ఈ ఆజ్ఞానికి సహస్రానికి అకులం అంటారు. ఇది పంచభూతాలు కంఠానికి కింద ప్రకృతి, ఇది పరమాత్మ. నువ్వు పరమాత్మ స్థానంలో మనసు పెట్టి శ్వాసను గమనిస్తే ఏం జరుగుతుంది? ఆజ్ఞాచక్రానికి మనకి రెండు స్వరాలు పైకి ఆడితే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి తత్వం ఏర్పడుతుంది. ఎడముక్కు వల్లి, ఇది దేవసేన.
జయ విజయులు వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరూ రెండు ముక్కుల్లో బయట కథలో విష్ణువు కాడ జయ విజయులు ద్వారపాలకులు అని చెప్పారు. ఇక్కడ ఇది వైకుంఠం సహస్రారం. ఈ జయ విజయులు అనేవాళ్ళు రెండు స్వరాలు. వీళ్ళు అక్కడ దాకా పోయి వస్తుంటారు. ఈ రెండు స్వరాలు సహస్రారంలోకి పోయి పాడితే నువ్వు విష్ణుమూర్తి అవుతావు, అంటే వైకుంఠవాసి. ఆయన నిరంతరం ఆదిశేషుడి మీద పండుకున్నాడు. ఇదే శ్వాస ఆదిశేషుడు మనకు లోపల. అందుకని ఆజ్ఞాచక్రంలో చంద్రస్వరముతో లాగి సూర్యస్వరంతో వదిలి, సూర్యస్వరంతో వదిలి చంద్రస్వరంలో ప్రాణాయామం చేస్తే అగ్ని పుడితే సుబ్రహ్మణ్య స్వామి. అంటే సుబ్రహ్మణ్యం స్వామి అంటే సూర్యస్వరంతో మొదలు పెట్టాలి. కింద చక్రాలలో చంద్రస్వరంతో మొదలు పెట్టచ్చు. కానీ ఇది అగ్ని కదా, అందుకని సూర్యస్వరం లాగి చంద్రస్వరం, చంద్రస్వరం లాగి సూర్య అంటే రామ అవుతుంది. ఈ రెండు అనులోమ వినులోమ చేసి పది నిమిషాలు పది నిమిషాలు రెండు కానీ లాగితే అప్పుడు సమస్వరం చేస్తే అరుణకాంతి వస్తుంది. అయితే మనం ఏం చేయకుండా ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేస్తే ఈ శ్వాస స్లో అయిపోయి ఇరవై ఒక్క వేల ఆరు నూరులు ఆడాల్సింది తగ్గిపోతుంది, మూడున్నర వెయ్యికి వస్తుంది చెయ్యంగా చెయ్యంగా చెయ్యంగా. అప్పుడు శ్వాస తగ్గిపోతే మన లోపల మనకి ఈ తగ్గిపోయే లోపల నువ్వు సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, ఐదేళ్ళు ధ్యానం చేస్తూ ఉంటావు. రోజు రెండు గంటలు నాలుగు గంటలు చేస్తూ ఉంటావు. ఈ రెండు పైకి ఆడతాయి. మనసు ఏడ పెడితే రెండు స్వరాలు పైకి ఆడతాయి. అప్పుడు నీకు జ్యోతి రావటం, అక్కడ లైట్ రావటం, ఇతర లోకాలు పోవటం, దేవతలు కనపడటం, ఋషులు కనపడటం, గురువులు కనపడటం, ఇవన్నీ ఆజ్ఞాచక్రంలో కనపడతాయి. ఆజ్ఞాచక్రం అంటే మూడో నేత్రం. మూడో నేత్రం అంటే జ్ఞానం. నీకు ఆధ్యాత్మిక జ్ఞానం కానీ లౌకిక జ్ఞానం కానీ అంతా ఇది మూడో నేత్రమే జ్ఞానం. మూడో కన్ను అంటే జరగబోయేది తెలుస్తాయి, జరుగుండేది తెలుస్తాయి. అంటే అంత దూరం తప్పదు చేయాలి. ఊరికే ధ్యానం చేసి నాకు మూడో నేత్రం రావాలనేది కాదు. దా కోరికలు ఉండకూడదు ధ్యానం చేసే వాళ్ళకి. నువ్వు ధ్యానం చేయి కళ్ళు మూసుకొని, శ్వాస ఆగుతుంది, తగ్గుతుంది, మనసు వేగం తగ్గిపోతుంది. అప్పుడు నీకు అక్కడ ఆలోచనలు రహితం అయిపోతాయి. చెయ్యంగా చెయ్యంగా మొదట కొద్ది రోజులు కూర్చుంటానే నాకు మనసు పనిచేస్తుంది, నాకు మనసు వద్దు అనకూడదు. మనసు ఉంటుంది. ఎంతసేపు నువ్వు ధ్యానం చేసినప్పుడు శ్వాస తగ్గితే మనసు స్పీడ్ తగ్గద్దు అంతే. మనసు ఉండాలి కదా, మనసు లేకపోతే శరీరం ఎట్ట పనిచేస్తుంది. తర్వాత మనకు ఏ కోరికలు ఉండకూడదు. మూడో నేత్రం రావాలా, నేను హాస్టల్ జర్నీ చేయాలా, నేను ఈ ఏరియా లోకాలు పోవాలా, ఆ కోరికలు వద్దు.
నువ్వు పరమాత్మగా ఉండు. నీకు అసలు ఏం వద్దు అంటుంటే ధ్యానం చేస్తే ఈ భవబంధాలను వదిలేదానికే కదా. ఈ బంధుత్వం, స్నేహితులు, లౌకికం కార్యక్రమాలలో మనం తిరిగి తిరిగి అలిసిపోయి, మాట్లాడి మాట్లాడి అలిసిపోయి, నువ్వు నీ శరీరంలో ఎనర్జీ లెవెల్ తగ్గిపోయి, మనం శరీరం శుష్కించిపోయి అనేక రకాలైనటువంటి అశాంతికి గురి అవుతుంది శరీరం, మనసు. అంటే ఈ లౌకిక బంధాలు తగ్గించుకోవాలా. లౌకికం అంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తేనే లౌకిక బంధాలు తగ్గుతాయి. అందువల్ల ఈ శ్వాసని ఆజ్ఞాచక్రంలో గమనించిన వాళ్ళకి మొదట్లో కొన్ని కొన్ని అనుభూతులు వస్తాయి. ఇంకా చేయంగా చేయంగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఈ రెండు స్వరాలు ఇక్కడ గమనిస్తే రెండు కానీ మనం లాగి వదిలినా అదే పనిగా శ్వాసని అక్కడికి తీసుకొని వదులుతూ ఉంటే కళ్ళు మూసుకొని నీకు నువ్వే సుబ్రహ్మణ్య స్వామికి అవుతావు. కళ్యాణం జరుగుతుంది. ఈ వల్లి సంసారం, ఈ దేవసేన, జ్ఞానం, బుద్ధి. అందుకని ఈ రెండు ఇక్కడ కలిపితే ఇక్కడ తెల్లదనం వస్తుంది, అంత వైట్ వస్తుంది, ముఖం మీద అంతా వైట్ వచ్చి అద్భుతంగా నీకు ఒక తేజస్సు వస్తుంది. ఈడ స్క్రీన్ వస్తుంది. ఈడ నీకు ధ్యానంలో జ్యోతి రావాలంటే మూలాధారంలో అగ్ని ఉంటే ఆ అగ్ని ఈడ కనబడాలి మనకు వచ్చి. మూలాధారం నుంచి సుషుమ్నాళ్ళు వచ్చి ధ్యానం చేసినప్పుడు ఇక్కడికి వచ్చి బిందువు ఒక రూపాయి బిళ్ళంతా కాషాయం కలర్లో మనకు కనిపిస్తుంది అమ్మవారు. అంటే శక్తి, కుండలిని శక్తిని అమ్మ అంటున్నాం. అందువల్ల ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేసిన వాళ్ళకి చాలా ఫలితాలు వచ్చి ఉన్నాయి. సర్వజ్ఞత్వం అంటే జ్ఞానం కలగద్ది ఫస్ట్, ఆత్మజ్ఞానం బాగా. అంటే విజ్ఞానం వేరు, ఆత్మజ్ఞానం వేరు. నిన్ను గురించి నువ్వు తెలుసుకునేది ఆత్మజ్ఞానం. బయట విషయాలు, బస్సులు, కార్లు, ర్యాకెట్లు, బయట ఉండే సబ్జెక్టు, బాహ్యంగా ఉండేదంతా విజ్ఞానం. నీ లోపల ఉండేది ఆత్మజ్ఞానం. అంటే ఈ శరీరం ఎట్ట తయారైంది, నేను ఎవరిని, నేను ఎట్ట పుట్టాను, నేను ఎట్ట పెరుగుతున్నాను, ఈ శరీరం ఎట్లా పెద్దదవుతుంది, దీంట్లో ఎన్ని రకస్యాలు ఉన్నాయి, ఈ కాళ్ళు చేతులు ఇవన్నీ ఎట్ట పని చేస్తున్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా మనకి. అన్ని విషయాలు దేనివల్ల నడుస్తుంది అనేది ఆత్మజ్ఞాన విద్య. అందువల్ల మనం ఫస్ట్ ఈ ప్రాణం వల్లనే ఈ శరీరం ఉంది. ఈ శరీరమే శ్వాస, ఇది మనసుతో నడుస్తుంది శరీరం. ఈ శరీరంలో ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. ఇరవై నాలుగు తత్వాలు తెలుసుకోవాలి మనం. ఈ ఇరవై నాలుగు తత్వాలు అంటే పంచభూతాలు, పంచతన్మాత్రలు, కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు. ఇరవై నాలుగు తత్వాలతో మనసు నడుపుతుంది శరీరాన్ని. అయితే యజమాని ఎవరు? నీ ఆత్మ. బుద్ధి అనేవాడు మీడియేటరు. అంటే లౌకికంలో మనసుతోటి పోయి నిర్ణయిస్తాడు, లేదా అంతర్ముఖం అయితే బుద్ధిగిరతే సూర్య ఆత్మస్వరూపుడు అయిపోతాడు లోపలికి పోతే. అందువల్ల శ్వాస ఉన్నంతసేపు మనసు ఉంటుంది, మనసు ఉన్నంతసేపు బుద్ధి మనసుతోనే పోతుంది. ధ్యానం చేస్తే శ్వాస స్పీడ్ తగ్గిపోద్ది, మనసు స్పీడ్ తగ్గిపోతే బుద్ధి అంతర్ముఖం అవుద్ది.
బుద్ధి గిరతే సూర్య, బుద్ధి పరమాత్మ వైపు తిరుగుతుంది. అందుకని ధ్యానంలో అంత మహిమ ఉంది. శ్వాసని ఆజ్ఞలో గమనించిన వాళ్ళందరికీ జ్ఞానం కలగద్ది, రోగాల నుంచి విముక్తి పొందుతాడు. ఇంకొంత లోపల పోద్ది మనసు, రోగాల నుంచి విముక్తి కలగద్ది. సర్వజ్ఞత్వం అంటే దేన్ని చూసినా దాని యొక్క రహస్యం తెలుస్తుంది. ఈ ఆజ్ఞాచక్రంలో అయితే సుబ్రహ్మణ్యం స్వామి, అయ్యప్ప, హరిహరులు. హరి అంటే విష్ణు చంద్రస్వరం, హరుడు అంటే ఈశ్వరుడు సూర్యస్వరం. వీళ్ళిద్దరు ఏడ కలిస్తే అక్కడ అయ్యప్ప పుడతాడు, జ్యోతి అయ్యప్ప. బయట పోయి తిరిగి వచ్చేది కాదు, నువ్వే అయ్యప్ప అవుతావు. వాళ్ళ శబరిమల అయిపోతే దర్శనం చేసుకొని వస్తావు అంతే. నువ్వు జీవుడివి, ఆయన దేవుడు. నువ్వే ఆజ్ఞాచక్రంలో శ్వాసని ఆడిస్తే, గమనిస్తే నువ్వే అయ్యప్ప, జ్యోతి స్వరూపుడు అవుతావు, పరమాత్మ స్వరూపుడు అవుతావు. ఇది ఇక్కడ జ్యోతి కనపడితే అయ్యప్ప, సహస్రారంలో ఈశ్వరుడు ఉన్నాడు, పరంజ్యోతి ఈశ్వరుడు. అందువల్ల మనం ఈ లోపల సర్వరోగాల నుంచి ముక్తి పొందుతాడు ధ్యానం చేస్తే. సర్వసిద్ధి ప్రదాచక్రం ఉంది ఇంకా లోపల, ఇంకా ధ్యానం చేస్తే నువ్వు అనుకున్నవన్నీ బయట జరిగితే అదే సర్వసిద్ధి ప్రదాచక్రం. ఏదో గాల్లో లడ్లు తీయటం, గాల్లో చాక్లెట్లు తీయటం, ఇవన్నీ మహిమలు కాదు. నువ్వు అనుకున్న పని బయట నెరవేరాలి. నెరవేరాలంటే ధ్యానం చేస్తే ఆ సిద్ధి వస్తుంది. ఇంకా ధ్యానం చేస్తే సర్వ ఆనందమయ చక్రం, ఇంకా లోపల పోతే ఆనందం దొరుకుతుంది. అంటే ఆజ్ఞలో కూర్చుంటే అంతర్ప్రయాణం చేస్తావు, అంతర్ముఖం అవుతావు. మనసు అంతర్ముఖం అయితే ఈ శ్వాస కిందకి దిగకుండా ఊర్ధ్వగతి అవుతుంది, పైకి వచ్చి పైకి పోవటం ఊర్ధ్వగతి. అంటే మామూలుగా కాళ్ళు చేతులతో పనులు చేసుకుంటా బాహ్య విషయాలలో ఉంటే, బాహ్య కర్మలు ఆచరిస్తూ ఉంటే ఈ శ్వాస మూలాధారానికి ఆడుతుంది. నువ్వు ధ్యానం చేసి మనసును ఆపితే, ఇక్కడ ఆజ్ఞాచక్రంలో పెడితే ఈ శ్వాస కట్ అవుతూ వచ్చి లయం అయిపోయి పైకి శ్వాస ఆడితే అంతర్యానం. మనసు ఎట్టుపోతే శ్వాస అట్టుపోతుంది. బాహ్యంగా మనసు పెట్టి పనులు చేస్తే కిందకు దిగుతుంది శ్వాస. ఇది కర్మకాండ, ఈ ఐదు చక్రాలు. అదే లోపల మనసు ఎడబెట్టి ధ్యానం చేస్తే అంతర్ముఖం అవుద్ది మనసు, శ్వాస కూడా ఊర్ధ్వగతికి పోతుంది పైకి సహస్రాలని. అదనే ధ్యానంలో ఆజ్ఞాచక్రంలో మనసు పెడితే నీకు జరగబోయాయి కొన్ని లోపల సూచనలు వస్తాయి. నిద్రపోయేటప్పుడు మనం ధ్యానంలోకి వెళ్ళిపోతాం, అప్పుడు కొన్ని దైవికమైనటువంటి దర్శనాలు అవుతాయి. అవి ఫలాని అవ్వాలా ఫలాని కావాలని కోరుకుండకూడదు. మనకి మన డ్యూటీ ఏంది? ధ్యానం చేయటమే. అది ఎప్పటికీ ఈ లౌకికంలో ఇరుక్కోకుండా, ఈ లౌకిక సంసార బంధాలలో ఇరుక్కోకుండా, ఎప్పుడు లౌకిక విషయాలలో ఉండకుండా మనం ఆ ప్రయాణం పరమాత్మ వైపు చేయటమే ధ్యానం. వీటిలో ఇరుక్కొని తనకలాడి లేనిపోని సమస్యల్లో ఇరుక్కొని బాహ్యమైన కోరికలు, బాహ్యమైన చింతనలు ఉంటే నువ్వు లౌకికంలోకి వెళ్ళిపోతావు, నువ్వు అభిమన్యుడివే. వెనక్కి తిరిగి రావడమే ధ్యానం. అభిమన్యుడు లోపల ప్రవేశించాడు పద్మవ్యూహంలో. ఈ సంసారం, ఈ ప్రకృతి పద్మవ్యూహం, దాంట్లో పోయేదే తెలుసు. బంధువులతో ప్రేమ పెంచుకోవటం, బంధుప్రీతే అభిమన్యుడు వాళ్ళ కాడికి పోవటం, వాళ్ళ చేతిలోనే హతమైపోతున్నాడు. అంటే ప్రతి ఒక్కడు బంధుత్వంలో స్నేహితులతో వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టడం, వాళ్ళ చుట్టూ తిరగటం, వాళ్ళ విషయ వాసనలతో వాళ్ళ కోరికలు మన కోరికలు తీర్చుకుంటా నువ్వు అక్కడే ఆగిపోతుండవు, శరీరం వదిలేస్తుండవు, తిరిగి రావటంలే. అంటే ధ్యానం చేస్తే శ్వాస మీద ధ్యాస పెడితే పద్మవ్యూహం నుంచి బయటపడిపోతావు. పద్మవ్యూహం అంటే కంఠాన్ని నుంచి కిందకి ఐదు చక్రాలు పద్మవ్యూహం. ఈ శ్వాస కిందకి ఆడుతుంటే నువ్వు పద్మవ్యూహంలో ఉన్నట్టు, శ్వాస పైకి ఆడితే పరమాత్మ లోకానికి చెంది నువ్వు పరమాత్మ వైపు పోయినట్టు, అలానే బయటకు వచ్చినట్టు. అంటే ఇది ఒక్కటి గమనించాలి. ధ్యానం చేస్తే బయటపడినట్టు పద్మవ్యూహాన్ని నుంచి అభిమన్యుడు. ఆ విద్య ఎవరో తెలుసు, కృష్ణుడు తెలుసు. అలాంటి యోగులు ఎవరైతే శ్వాసను పట్టుకున్నారో వాళ్ళకి తెలుసు. అందువల్ల ఆజ్ఞాచక్రంలో మనం శ్వాసను ఆడిస్తే మనకి కలిగేది ఏంటి అంటే పద్మవ్యూహం నుంచి బయటపడతాం, పరమాత్మ స్థానం ఇంద్రస్థానం, ఇంకా పైకి పెడితే మహేంద్ర స్థానం. చూపు కొంచెం అటు పైకి పెట్టి శ్వాసను గమనిస్తే, అంటే ప్రాణాయామం అటు కానీ చేస్తే నువ్వు పరమాత్మ వైపు పోయినట్టు, ప్రయాణం అయినట్టు లెక్క. అందువల్ల ఈ యొక్క సాధన చాలా గొప్పది. పత్రిజీ గారు ఈ ఒక్క ఏమి చెప్పకుండా సబ్జెక్ట్ అంతా, పుస్తకాలు చదువుతారు అందరూ, నో ప్రాబ్లం, ఏం చెప్పకుండా శ్వాస మీద ధ్యాస ఆజ్ఞాచక్రంలో ధ్యానంలో కూర్చోబెట్టాడు. ప్రతి ఒక్కరూ త్రిపురాంతకులు అయ్యారు, ప్రతి ఒక్కరూ త్రిగుణాతీతులు అయ్యారు, ప్రతి ఒక్కరూ పరబ్రహ్మ అయ్యారు, పరమాత్మ స్వరూపం అయ్యారు. కులం లేదు, మతం లేదు, అందరూ హాయిగా ధ్యానంలో. అది అలవాటు అయినాక ఎవరు వదలటం లేదని, ధ్యానంలో అలవాటైతే ఎవరు వదలటం లేదు. అయితే శ్వాస ఆగిపోతుంది కాబట్టి కొంత ప్రాణాయామం కూడా చేసుకుంటే మూలాధారానికి రోజు ఒక గంట ఉదయం శరీరంలో డి విటమిన్ పెరగద్ది, బాగా అగ్ని పెరగద్ది, తేజస్సు పెరగద్ది, నీకు జ్ఞానం కలగద్ది. శ్వాస లయం అయినాక ఎక్కువ సంవత్సరాలు ప్రాణాయామం చేయకపోతే మనకి ఆక్సిజన్ తగ్గిపోయి శరీరంలో సమస్యలు వస్తాయి, కంటి చూపు తగ్గద్ది. ఆజ్ఞాచక్రానికి ప్రాణాయామం కానీ శ్వాస ఆడకపోతే కంటి చూపు తగ్గద్ది. ఆజ్ఞాచక్రానికి ప్రాణాయామం కానీ చేస్తే అనులోమ వినులోమ కానీ సమస్వరం, రెండు ముక్కులు ఎడక లాగి వదిలేదైనా పర్వాలే, లేదో అనులోమ వినులోమ చేసినా కూడా ఆజ్ఞాచక్రానికి కంటి చూపు పెరగదు.
అందువల్ల ఆజ్ఞాచక్రం అనేది మూడో నేత్రం, అక్కడ రెండు దళాలు కలిగినటువంటి ఒక కమలం ఉంటుందని. ఇది శ్వాస లేని స్థితిలో ధ్యానంలో ఉంటే బ్రహ్మ విద్య, రెండు స్వరాలుగా నాడిస్తే శ్రీ విద్య, రాజరాజేశ్వరి విద్య. శ్రీ విద్య అంటే రెండు స్వరాలు ప్రాణాన్ని ఆడిస్తే శ్రీ విద్య, శ్వాస లేని స్థితే బ్రహ్మ విద్య. ఈశ్వరుడు బ్రహ్మ విద్యలో ఉంటాడు, ఎప్పుడు తపస్సులో ఉంటాడు. అదే శ్వాసని మనం కిందకు ఆడిస్తే దక్షిణామూర్తి అవుతాం. శ్వాసని ఆజ్ఞలో సహస్రారం వైపు మళ్ళిచ్చి ధ్యానం చేసుకుంటే నువ్వు పరమేశ్వరుడు అవుతావు. అది బ్రహ్మ విద్య. బ్రహ్మ అంటే పరబ్రహ్మ అని అర్థం. పరబ్రహ్మ ఈ సహస్రారంలో నీ ఆత్మే పరబ్రహ్మ. గర్భంలో ఉన్నప్పుడు శివపార్వతులు ఇద్దరు కలిసి ఉంటారు. బయటకు వచ్చినాక శివపార్వతులు విడిపోయారు. పార్వతీదేవి కిందకు పోయింది, ఆత్మ పైకి వచ్చింది, ఆత్మ పైనే ఉంది. వీళ్ళిద్దరూ విడిపోయినందువల్ల నువ్వు కింద కంఠానికి కింద నువ్వు ఉన్నావు, పద్మవ్యూహంలో ఉన్నావు, ప్రకృతిలో ఉండవు, కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలతో ఆనందం పొందుతుండవు. మళ్ళీ నువ్వు ధ్యానం చేస్తే ఇవన్నీ దాటుకొని అవన్నీ వదిలేసి త్రిగుణాతీతుడు అవుతావు. కంఠానికి కింద త్రిపురాలు, త్రిపురాలు దాటుతూ ఎడముక్కు కుడిముక్కు విడివిడిగా ఆడితే కిందకి త్రిపురాసురుడు. అందరూ త్రిపురాసుర తత్వం అంటే కోరికలతో జీవితం గడిపేవాడు అసురుడు. అది నిరీశ్వర యజ్ఞం. లోపల ప్రకాశం పెంచుకుంటే ధ్యానం వల్ల సమస్వరం వల్ల అరుణకాంతిని పెంచితే దేవత రాజరాజేశ్వరి. ఆమెకి విరుద్ధంగా ఉండేవాళ్ళు జ్ఞానం కలగద్ది సమస్వరం చేస్తే. అందుకని ఇక్కడ జ్ఞానం కలగాలంటే ఆజ్ఞాచక్రంలో రెండు శ్వాసలను ఇక్కడ గమనిస్తే, రెండు శ్వాసలను ఆడియాల ప్రయత్నపూర్వకంగా గమనిస్తే శ్వాస లయమైపోద్ది. నువ్వు బాగా శ్వాసను పట్టుకో, పగ్గాలు పట్టుకో, రెండు పగ్గాలు పట్టుకో. నువ్వు శ్వాసను పట్టుకో, శ్వాసతో సంబంధం పెట్టుకో, శ్వాసతో ఫ్రెండ్షిప్ చేయి. ఆ శ్వాస ఉండే శక్తే ఆంజనేయుల స్వామి, విశ్వామిత్రుడు, విశ్వామిత్రుడు ప్రాణశక్తి. అట్లా ఎవరైతే లక్ష్మీదేవి ఈ శ్వాసే, లక్ష్మీనారాయణులు ఈ శ్వాసే. అందుకని మీరు శ్వాసని ఆజ్ఞలో గమనిస్తే గొప్ప ఫలితం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.